గారు నమస్తే. సాధారణంగా బీపీ ఉన్న వాళ్ళు ఓవర్ థింక్ చేసినప్పుడు ప్రెజర్ పెరుగుద్ది కదా, దానివల్ల ఎటువంటి లక్షణాలు కలుగుతాయి, వాళ్ళు ఎటువంటి ఇబ్బందికి గురవుతారు, దాని రెమెడీ ఏంటి?
సో ఇప్పుడు మీరు అడిగింది ఏంటి అంటే, బీపీ ఉన్నోళ్ళు ఎక్కువ ఆలోచించటం వల్ల బీపీ పెరిగినప్పుడు ఏం చేయాలి అంటున్నారు. సో ఆలోచనల వల్ల ఎప్పుడూ కూడా రెండు పెరుగుతాయండి, ఒకటి యాంగ్జైటీ, ఇంకోటి డిప్రెషన్. యాంగ్జైటీ డిప్రెషన్కి వెళ్ళినప్పుడు కూడా బ్లడ్ ప్రెషర్ అనేది ఆల్టర్ అయ్యిద్ది. అసలు దానివల్ల వస్తుందా దేనివల్ల వస్తుంది బీపీ అనేది మనం చూసుకోవాలి ఫస్ట్ థింగ్.
ఉమ్,
రెండు, బీపీ పెరిగినప్పుడు సహజంగా అందరికీ కనిపించే లక్షణాలు ఏంటి?
ఉమ్,
మెడకాయ నరాలు లాగటము, తల దిబ్బడేసినట్టు ఉండటము, తల భారంగా ఉండటం,
ఉమ్, ఉమ్,
కళ్ళు బైర్లు కమ్మినట్టు ఉండటం, అతిగా దప్పిక వేసినట్టు ఉండటం, అట్లాగే కొన్ని కొన్నిసార్లు కొంతమందికి కళ్ళు తిప్పుతున్నట్టు ఉండటము, శరీరం తూలు రావటం, విసురుతున్నట్టు ఉండటం అనేది సహజంగా కనిపిస్తాయి.
మో ఉమ్, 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 ఉమ్,
సో దీనికి ఫస్ట్ మనం చేయాల్సిన పని, మనకి నియరెస్ట్గా ఉన్నప్పుడు బీపీ చెక్ చేసుకోవాలండి. అంతేకాని ఇందులో ఏ లక్షణం కనబడినా కళ్ళు తిరుగుతున్నా అదిగో నాకు బీపీ డౌన్ అయిపోయింది, బీపీ పెరిగిపోయిందని అందరూ చేసే తప్పులు ఏంటంటే నీళ్ళల్లో ఉప్పు కలుపుకొని తాగటం, అవన్నీ తప్పు.
ఉమ్, ఉమ్,
డైరెక్ట్గా ఉప్పు మనం నీళ్ళల్లో కలుపుకొని తాగితే కిడ్నీ మీద చాలా ఒత్తిడి ఇచ్చినట్టు అవుతామండి.
ఉమ్,
ఆ కిడ్నీలో వచ్చిన మార్పుల వల్ల కూడా బీపీ అనేది ఆల్టర్ అవుతుంది.
ఉమ్,
సో దేనివల్ల మనకు అలాగ అవుతుందని చూసుకోవాలి. నెక్స్ట్, బీపీ ట్యాబ్లెట్ అందరికీ ఉన్న ఒక ఉపయోగం ఏంటంటే టిఫిన్ చేశాకే వేసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలా కాదండి, మీరు చేయాల్సింది ఏంటంటే ఇవాళ పొద్దున్న ఎనిమిదింటికి వేస్తే రేపొద్దున్న కూడా ఎనిమిదింటికి వేసేయాలి, మీరు తిన్నా తినకపోయినా.
ఉమ్,
అప్పుడు అనేది బీపీ నార్మల్గా రెగ్యులేట్ అయిద్ది.
ఉమ్,
అలాగే ఇంకో చిన్న తప్పు ఏంటంటే, ఇవాళ మనం బయటకు వెళ్ళాం కదా, బీపీ బిల్లు మర్చిపోయాం కదా అని వదిలేస్తారు.
అవును.
బీపీ పెరగటం వల్ల మెయిన్ బ్రెయిన్లో వచ్చే మార్పులు, రక్తం గూడు కట్టొచ్చు, లేదా కొన్ని కొన్నిసార్లు బ్రెయిన్లో ఉన్న చిన్న చిన్న రక్తనాళాలు చిట్లు పోవచ్చు.
ఉమ్, ఉమ్,
అవి రెండిట్లకి ముందు జాగ్రత్త పడాలి.
ఉమ్,
సో బీపీలో చూపించే లక్షణాలను మీరు ముందు గుర్తిస్తే ఆటోమేటిక్గా దాన్ని బట్టి ఏం చేయాలి అనేది మనకు ఐడియాకి వస్తుంది.
ఉమ్. అంటే ఈ బీపీ మూలంగా వచ్చే బీపీ మూలంగా ఒక్కోసారి అంటే గురక కానీ, లేకపోతే తర్వాత బాడీలో బిగిసిపోవటం కానీ, లేకపోతే ఇంకా షివరింగ్ కానీ అలాంటివి వస్తుంటాయి.
అదేగా చెప్పేది. ఇప్పుడు మీరు సడన్గా పామును చూశారు, మీకు గుండె దడ ఎలాగొస్తుంది?
ఉమ్, ఉమ్,
అలాగే బీపీ పెరిగినప్పుడు, యాంగ్జైటీ పెరిగినప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క లక్షణాలు అండి.
ఉమ్,
షివరింగ్ రావాలని రూల్ లేదు, బాడీ బిగుసుకుపోవాలి అని రూల్ లేదు.
ఉమ్, ఉమ్,
సీజర్ డిజార్డర్ ఉన్న వాళ్ళు అంటే ఫిట్స్ అంటాం కదండి వాడుక భాషలో.
ఉమ్, ఉమ్,
ఈ సీజర్ డిజార్డర్ ఉన్న వాళ్ళల్లో మాత్రమే ఇలా బాడీ బిగుసుకుపోవటం అని రకరకాలండి, చాలా పదకొండు రకాల సీజర్స్ ఉంటాయి.
ఉమ్,
కానీ అందరికీ ఏం తెలీదు, మనకి ఫిట్స్ అంటే గిలగిల కొట్టుకోవడం ఒకటే తెలుసు.
అవును.
బాడీ బిగుసుకుపోవటం, చేతులు మొత్తం మనిషి బిగుసుకుపోయినట్టు అయిపోవటం, చేతులు కాళ్ళు వణకటము, ఇవన్నీ అందులో వస్తాయి.
ఉమ్, ఉమ్,
బీపీ పెరిగినప్పుడు కనిపిస్తాయి. కానీ దాన్ని దీన్ని కంపేర్ చేసుకోవద్దు, రెండింటిని కలిపి.
ఉమ్. Okay okay ఓకే.
అది.